మా గ్రామ పంచాయతీ వెల్లంగి. నా పేరు పున్న నరసింహం. నేను గ్రామ సర్పంచ్గా నేను చేసిన. అంతకంటే మొదలు నేను సింగిల్ విండో కూడా చేసిన. అంతకంటే మొదలు గ్రామ పంచాయతీ డైరెక్టర్ చేసిన, సర్పంచ్గా పోటీ చేసినాం. తర్వాత సర్పంచ్గా పోటీ చేసినప్పుడు కొన్ని వేరే దొంగ ఓట్లు వేసారని చెప్పని కోర్టులో కేసు వేసిన. అది కోర్టులో కూడా తీర్పు వచ్చింది. దొంగ ఓట్లు వేయడం వల్ల అతను గెలిచిండు, మీరే గెలిచేవారని చెప్పని అన్నారు. సరే, ఈ విధంగా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి నేను పనిచేస్తున్నా. నాకు గ్రామ పంచాయతీ, గ్రామ కమిటీ పట్టణ అధ్యక్షునిగా కూడా నేను కనీసం 40 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే పని ఉన్నాం. ఇంతకుముందు టీఆర్ఎస్ వచ్చినా లింగయ్య గారు వెంబడే ఉన్నాం. లింగయ్య గారికి కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయన కూడా పనిచేసినాం. ఆయన కన్నా మొట్టమొదటి నేనే ఇల్లు ఇల్లు తిరిగి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయనకు ప్రత్యేకంగా వెంబడి ఉండి గెలిపించాలని చెప్పని కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ విధంగా చేసినాం. ఇప్పటిదాకా కూడా చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా మన వేముల వీరేశం గారు వచ్చిండ్రు. ఆయన సమర్థుడు, ఆయనకు అన్ని విషయాలు తెలుసు, ఆయన చాలా వరకు అవగాహన ఉంది. ఆయన కూడా పనిచేస్తాడని మాకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ అంటేనే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీలు అందరినీ కూడా మనం కలుపుకొని తీసుకుపోయే పార్టీ అది. ఇప్పుడు టీఆర్ఎస్ మాదిరిగా ఏదో ఒక వైపుగా అదే పార్టీ అదే వాళ్ళకు వన్ సైడ్ చేసే పార్టీ కాదు. కాంగ్రెస్ విభిన్న మతాల, విభిన్న కలయికతో చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చిన్నవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ కాంగ్రెస్ అంటే పడి చస్తారు. ఇప్పుడు తర్వాత టీఆర్ఎస్ వచ్చినా కూడా అంతకంటే ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ అంటేనే ప్రాణాలు బిగపెట్టుకొని ప్రాణాలతోటి వాళ్ళు పనిచేసినారు. అంతకుముందు కాంగ్రెస్ మా నరసింహారెడ్డి ఉండే, ఆనాడు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా హరిజనులకు ఇండ్లు కట్టించారు. ఇండ్లు కట్టించారు. ఇండ్లు కట్టించిన తర్వాత వాళ్ళకి ఇండ్ల తోలిచ్చి బియ్యం పోసిండ్రు, ఇంటికో ఆవుని ఇచ్చిండ్రు, ఓ కొబ్బరి చెట్టుని ఇచ్చిండ్రు. ఆ విధంగా కట్టినటువంటి ఇల్లు కూడా ఇప్పటిదాకా ఉన్నాయి. తర్వాత మా కాలంలో కూడా నేను చాలా వరకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించిన, చాలా వరకు ఇందిరా ఇప్పించిన. ఇప్పించినా కానీ నేను సర్పంచ్గా ఉన్న కాలంలో మొత్తం కూడా పెన్షన్లు ఇప్పించినాం, ఇండ్లు ఇప్పించినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినాం. తర్వాత రోడ్లు కూడా బాగా చేయించినాం, మురికి కాలువలు కూడా బాగా చేయించినాం. నేను కనీసం ఈ పెన్షన్ల కొరకైతే నా స్వయంగా నేను ఆటోలు కట్టుకుపోయి వాళ్ళ పెన్షన్లు ఇప్పించాను. నేను ఇప్పించిన పెన్షన్ మండలంలో ఎవరు ఇప్పించలేదు.
నేను అంత శ్రద్ధగా పనిచేసిన. అప్పుడు చేస్తూనే ఉన్నా, ఇప్పుడు చేస్తూనే ఉన్నా, రేపైనా చేస్తాం. ఉన్నంత వరకు మనం చేస్తూనే ఉంటాం. మనం చేయడానికి ఎప్పుడు కూడా మనం వెనుక పోయేవాళ్ళం కాం. తర్వాత ఈ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏ ఒక్క ఇల్లు కూడా ఇప్పించాలి. అంతకన్నా మొట్టమొదలు మా కాలంలో రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మంచినీళ్ళు లేవంటే చెప్పంటే ఈ ఊరి కనీసం ఒక 10 ట్యాంకులు కట్టాను. వాటర్ ట్యాంకులు ఒక 50,000 5,000 లీటర్లతో 10 ట్యాంకులు కట్టాను. 10 ట్యాంకులు కాడ కొలగొట్టింది కానీ ఒక్క ట్యాంక్ కూడా ఇప్పటిదాకా లేదు. ఎక్కడో ఒక ట్యాంక్ ఉన్నట్టు. మరి ఇళ్ళకి నీళ్ళు ఇచ్చిండ్రా? మంచినీళ్ళు ఇస్తున్నాం అని చెప్పని అన్నారు. ఒక్క ఇంటి కూడా మంచినీళ్ళు ఇప్పటిదాకా లేవు. ఎక్కడి నుంచో కొంచెం నీళ్ళు వస్తున్నాయి. మేము వేసినటువంటి బోర్లే కనీసం 10-14 బోర్లు నేను వేసిన, 15 బోర్లు వేసిన. ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా, ప్రతి వాడికి కూడా వసతి, నీళ్ళ వసతి బ్రహ్మాండంగా కల్పించినాం. చాలా వరకు కల్పించాం. గ్రామంలో అందరికీ తెలుసు. అయినా కూడా నా కాలంలో నేను సర్పంచ్ ఉన్న కాలం నుంచి ఆఖరి వరకు కూడా ఒక్కరి దగ్గర ఒక 10 రూపాయలు తీసుకోలేదు. ఒక్కరి దగ్గర ఒక్క 10 రూపాయలు ఎక్కడ ఆశించలేదు ఏ విషయంలో కూడా. ఇందిరమ్మలు ఇప్పించినా కూడా ఆ స్టేజ్ మీద పిలిపించేసి వాళ్ళ డబ్బులు చెక్కులు ఇప్పించేసి వాళ్ళకి ఆ విధంగా చేసినాం. ఏం చేసినా కూడా పెన్షన్లు కూడా అంతే, ఎక్కడైనా అంతే. నేను సొంతంగా ఖర్చు పెట్టుకున్నా కానీ ఒక్కరి దగ్గర కూడా నేను 10 రూపాయలు ఆశించలేదు. ఎవరు అడిగినా ఈ విషయం చెప్పగలుగుతారు. అయితే కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా సక్రమంగా పనిచేస్తుందని చెప్పని మాకు మొదటి నుంచి తెలుసు. ఈ గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, మా పెద్దనాయన కొడుకులే వారు, ఎవరో కాదు, మా నాయన అన్న కొడుకులు వారు. ఇంకో సిద్ధాంతం అని చెప్పాను, వారు కూడా స్వాతంత్ర పోరాటంలో పోటీ చేసి తర్వాత జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వారు. ఆ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఇప్పటిదాకా మేము అదే విధంగా పనిచేస్తున్నాం, ఆ విధంగా నడిపిస్తున్నాం. ఇక ముందు కూడా చేతనంత వరకు అదే విధంగా నడిపిస్తాం. అయితే కాంగ్రెస్ అనేది అన్ని విధాలుగా అన్ని మతాలకు అన్ని పార్టీలు చెప్పిన ముందుకు చెప్పినట్టుగా అందరినీ కలుపుకుపోయేటువంటి పార్టీ, ఏదో ఒకవైపు ఒక వర్గాన్ని చూసుకునేటువంటి పార్టీ కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మనకు సహకరించడం, గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా సహకరించారు. టీఆర్ఎస్ కూడా బాగానే పనిచేసి వారు కూడా ఓట్ల కూడా బాగానే తిరిగారు. ఎంత తిరిగినా కూడా మా కాంగ్రెస్ పార్టీకే అదే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. మా ఎమ్మెల్యే గారు కూడా గెలవడం జరిగింది. ఆయన కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యన వస్తూ ఉండు, గ్రామం గురించి మంచిగా చూస్తూ పోతున్నారు. ఆయన కూడా మేము అన్ని విధాలుగా సహకరించినాం. ఆయన సహకారం మేము తీసుకోగలుగుతాం. శాశ్వతంగా ఆయన ఉన్నంత వరకు మేము పనిచేస్తాం. ఆయన వెంట ఉంటాం, ఆయన వెంట పని చేయించుకుంటాం.
బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు తేడా ఏందండి?
బీఆర్ఎస్ పాలన అది తీసుకో, అది తీసుకో. పార్టీ వాళ్ళకే పనిచేసేవారు, ఆ పార్టీ కార్యకర్తలకే పనిచేసేవారు.
ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామ పంచాయతీ కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఎమ్మెల్యే గారి దగ్గర పోయినా కూడా వాళ్ళు పనిచేసేవాళ్ళు. కాంగ్రెస్ ఆ విధంగా కాదు, ఎవరైనా పోవచ్చు, పార్టీ లీడర్లే కావాలని చెప్పని కాదు, పార్టీ లీడర్ పోతేనే పనిచేస్తారని కాదు, ఎవరి దగ్గర పోయినా ఎవరు పోయినా కానీ ఇండివిజువల్గా పోవచ్చు, మాట్లాడవచ్చు, పని చేసుకోవచ్చు, పని తీసుకోవచ్చు. అటువంటి అవకాశం అట్లుంటుంది. వాళ్ళు ఆ విధంగా కాదు, వాళ్ళు వన్ సైడ్ చేసినటువంటి వాళ్ళు, వన్ సైడ్గా వాళ్ళు నడిపించారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలకే వాళ్ళు పనిచేసారు, వేరే వాళ్ళకి పని చేయలేదు కూడా.
అయితే మీ గ్రామంలో సర్పంచ్ వర్గీయులు చెప్తున్న మాట ఏంటంటే, గత ఎన్నడూ లేని అభివృద్ధి గత లాస్ట్ 5 సంవత్సరాలు చేసి చూపించడము,
ఫండ్స్ ఆ విధంగా వచ్చింది.
మా సొంత డబ్బులు పెట్టుకున్నాం అని చెప్తుండ్రు, సొంత పైసలతో చేసినాము.
ఫండ్స్ సొంత పైసలు కొన్ని పెట్టొచ్చు, ఆయన సొంత పైసలు కూడా పెట్టొచ్చు, పెట్టాలని చెప్పి ఆయన పెట్టొచ్చు. వికటంగా ఇప్పుడు చెర్ల కుట్టలు మట్టి అమ్మిందని చెప్పని వాళ్ళ దాంట్లో వారు మస్తుగా 50 లక్షలు లక్షలు వచ్చినాయి, 30 లక్షలు వచ్చినాయి, 40 లక్షలు వచ్చినాయి అని చెప్పని ఈ విధంగా వాళ్ళ దాంట్లో వాళ్ళు చెప్పుకుండ్రు. సరే అవి వంగ కొన్ని ఆయన పెట్టా అని చెప్పని పెడితే పెట్టొచ్చు, ఆయన కావాలని చెప్పని పెట్టాను. మేము కూడా చేసాం కాబట్టి మేము చేసినాం. మేము ఉన్నప్పుడు కూడా మేము ప్రత్యేకంగా ప్రతిదానికి కూడా మేము కూడా పోరాడినాం, మేము చేయలేదని కాదు, ఎంతో చేసాం మేము కూడా.
ఇప్పుడున్న సర్పంచ్ పరిపాలన ఎట్లుంది?
మొన్న ప్రస్తుతం తాజా మాజీ సర్పంచ్ పాలన ఎట్లా ఉందండి?
ఎవరిది?
మొన్న మీ సర్పంచ్ పాలన ఎట్లా ఉంది మీ గ్రామంలో? చివరి
గత సర్పంచ్ సర్పంచ్ ఇంతవరకు దాకానే నడిపించండి ఆయన. కానీ ఆఖరి కోసం మాత్రం కొన్ని ఆయన తబ్బిబ్బులతోటి కొంత పార్టీ వైపే చూసిండు ఆయన, పార్టీ వైపే చూసిండు.
అవినీతి ఆరోపణలు.
ప్రత్యేకంగా జనరల్గా 10 మందికి ఉపయోగపడేది గట్టు కాదు, పార్టీ కొరకే చూసిండు ఆయన.
సర్పంచ్ మీద చెరువు మట్టి అమ్ముకుండు ప్లస్ బయట గ్రామ పంచాయతీల ఫండ్ కూడా అటు ఇటు మార్చిన అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఎంతో కరెక్ట్?
అవన్నీ వాళ్ళు అనుకున్న వాళ్ళ దాంట్లోనే వాళ్ళు అనుకున్నారు, వాళ్ళ దాంట్లో వాళ్ళే కొట్లాడుకున్నారు, వాళ్ళ దాంట్లో విమర్శించుకుండ్రు, వాళ్ళ దాంట్లో వాళ్ళే అటు ఇటు అటు ఇటు ఏదో ఏదో ప్రయత్నం చేసిండ్రు.
ఊరికి సొంత ఖర్చులతో చాలా అభివృద్ధి చేసిండట, నిజమేనా?
అవి ఉన్నాయని చెప్పి 10 మంది తెలిసిన రహస్యమే, అందరి దృష్టికున్నాడు వచ్చినటువంటిది అది. ఆ డబ్బుతోటే మేము కట్టించడం ఏం చేసినామని చెప్పి అనమాట అన్నారు. సరే కొంత పెడితే పెట్టొచ్చు ఆయన కూడా సర్పంచ్ గారు.
ప్రస్తుతం రానున్న సర్పంచ్ పార్లమెంట్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు ఏం సలహాలు సూచనలు ఇస్తారు మీ గ్రామస్తులకు? ఎలక్షన్ ఉద్దేశించి మీరు ఏం సలహాలు సూచనలు ఇస్తారు మీ గ్రామస్తులకు?
ఎప్పుడు? రేపా? రేపా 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 రేపు వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్ల ప్రత్యేకంగా ఇదివరకు ఉన్నటువంటి పాలన కాకుండా అందరికీ అందుబాటులో ఉండేటువంటి సర్పంచ్ని మేము ఎన్నుకుంటాం.
Parliament election.
అటువంటి వాళ్ళే ఎన్నుకొని అటువంటి వారి పరిపాలన సాగించాలని మేము చూస్తాం. మాకు వేరే వేరే ఏం లేదు, అందరూ కలుపుకుపోతాం.
ప్రస్తుతం
ఇప్పుడు ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ, రేపు బీజేపీ కానీ కమ్యూనిస్ట్ కానీ బీఆర్ఎస్ కానీ ఇంకెవరైనా సరే అందరం అన్ని కులాలు కలుపుకొని పోతాం. మాకు ఈయన చేసిండ్రు, ఆయన చేయలేదు, వీళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా అని చెప్పని మేము అనుకునేటువంటి పరిస్థితి లేదు. అందరు కలుపుకొని పోతాం, అందరి సహకారం అందిస్తాం.
రేవంత్ రెడ్డి పాలనలో ఇందిరమ్మ రాజ్యం సాధ్యమైంది అనుకుంటున్నారా మీరు?
అమ్మా
రేవంత్ రెడ్డి పాలనలో ఇందిరమ్మ రాజ్యం సాధ్యమైంది అనుకుంటుర్రా?
తప్పనిసరిగా, తప్పనిసరిగా. ఇప్పుడు వారు ఏదైతే ఆరు విధాలుగా చూపించారో ప్రతిదాన్ని కూడా సక్సెస్ చేయాలని చెప్పని చూస్తున్నారు. కాకపోతే కొంచెం టైం కొద్ది కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు. అంత మాత్రం వాళ్ళు వదిలిపెట్టరు, తప్పకుండా చేస్తారు. చేయకపోతే భవిష్యత్తు లేదు.
నా పేరు పోచవైన నరసింహ, గ్రామం ఎల్లంకి, మండలం రామన్నపేట, యాదాద్రి డిస్టిక్. గత 20 సంవత్సరాల నుంచి మనం